చెంపలు అందానికి చిహ్నాలు. మనం ఎవరైనా చిన్న పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళ బుగ్గలను గిల్లుతాం. అంటే దానర్థం ఆ పిల్లలు క్యూట్గా అందంగా ఉన్నారని. ఇదే పనిని ప్రియుడు ప్రేయసి విషయంలో, కొత్తగా పెళ్ళైన భర్త భార్య విషయంలో చేస్తాడు. అయితే ఈ చెంపలు మొహంపై సున్నితంగా ఉండటం వల్ల అవి కొన్ని ఎమోషన్స్ని కూడా బయట చెప్తాయి. ఎలాగంటే, సపోజ్ పెళ్లిలో ఒక అమ్మాయి బుగ్గలు కందిపోతాయి. ఎందుకంటే ఆ అమ్మాయి పెళ్లి తర్వాత జరగబోయే సెక్స్ యాక్ట్ని తలుచుకుంటుందని అర్థం. అదే అమ్మాయి పెళ్లి పీటల దాకా వచ్చి ఆగిపోయిందనుకో, అప్పుడు కూడా ఆ అమ్మాయి బుగ్గలు ఎరుపెక్కుతాయి. మొదటి సందర్భంలో సిగ్గుతో ఎరుపెక్కితే, రెండో సందర్భంలో కోపం, బాధ వల్ల ఎరుపెక్కుతాయి. అయితే బుగ్గలు సిగ్గుపడ్డప్పుడు ఎరుపెక్కడానికి, కోపం వచ్చినప్పుడు ఎరుపెక్కడానికి మధ్య తేడా ఉంటుంది. సిగ్గుపడ్డప్పుడు చెంపల మధ్య భాగంలో ప్రారంభమైన ఎరుపు క్రమంగా చుట్టూ పాకుతుంది. కానీ కోపం వచ్చినప్పుడు అలా కాదు, బుగ్గలు మొత్తం ఒకే సమయంలో ఎరుపెక్కుతాయి. ఇదంతా కూడా బుగ్గల్లోకి రక్త ప్రవాహం ఒక్కసారిగా రావడం వల్ల జరుగుతుంది. అయితే కోపమో, అవమానమో, భయమో మరీ తీవ్ర స్థాయిలో ఉన్నట్లయితే చెంపల్లో రక్తమంతా ఇంకిపోయి మొహం తెల్లగా మారుతుంది. ఇక్కడ సబ్జెక్ట్లో అమ్మాయినే ఎందుకు పెట్టానంటే, మగాళ్ళ బుగ్గల కంటే అమ్మాయిల బుగ్గలు సున్నితంగా ఉంటాయి కాబట్టి. అలాగే మగాళ్ళ బుగ్గలపై గడ్డం ఉండడం వల్ల చాలాసార్లు ఈ విషయం తెలియకపోవచ్చు. ఒకవేళ మగాళ్ళలో గనక కోపం వల్ల చెంపలు ఎర్రగా మారితే అవి క్రమంగా బట్టతల ఉన్న మగాళ్ళలో అయితే తలపైకి కూడా రక్తం ప్రవహించి మొహమంతా ఎర్రగా మారిపోవడాన్ని మనం గమనించవచ్చు. కొంతమంది నవ్వుతున్నప్పుడు వాళ్ళ బుగ్గలపై సొట్టలు పడతాయి. వీటిని డింపుల్స్ అంటారు. అది ప్రకృతి సిద్ధంగా వచ్చిందే తప్ప దీనికంటూ ప్రత్యేకమైన విశేషాలేవీ లేవు. కానీ డింపుల్ పడ్డ అమ్మాయిలు చూడ్డానికి మామూలు అమ్మాయిల కంటే ఎక్కువ అందంగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రీతి జింటా. ఈమెను చూసి చాలామంది అమ్మాయిలు డింపుల్స్ ట్రీట్మెంట్ చేసుకున్నారు. అలాగే షారుఖ్ ఖాన్ని చూసి కూడా చాలామంది అబ్బాయిలు అప్పట్లో ఇలాంటి ట్రీట్మెంట్లు చేసుకున్నారు. కొన్ని దేశాల్లో కలుసుకున్నప్పుడు మనం షేక్ హ్యాండ్ని ఎలాగైతే ఇస్తామో వాళ్ళు ఒకవైపు చెంపని అవతలి వాళ్ళ మరోవైపు చెంపకి రాస్తారు. ఇదో తరహా ఆత్మీయ పలకరింపు. మన దగ్గర బుగ్గ మీద పుట్టుమచ్చ ఉంటే దాన్ని మరీ అందంగా భావిస్తారు. చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళో అమ్మాయి అబ్బాయిలకు బుగ్గ మీద చుక్క పెట్టడానికి కారణం వాళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు. అయితే దిష్టి తగలడం అనేది పెద్ద బక్వాస్ థింగ్. దీని గురించి సపరేట్గా ఇంకోసారి చెప్తా.
పూర్వం అమ్మాయిలను అమ్మకానికి పెట్టేవాళ్ళు. అప్పుడు కొనేవాళ్ళు అమ్మాయిని ఎలా సెలెక్ట్ చేసుకునేవారంటే అమ్మాయిల ముందు వాళ్ళు బూతులు మాట్లాడేవారు. అప్పుడు అమ్మాయి బుగ్గ ఎరుపెక్కితే ఆ అమ్మాయి కన్య అని నిర్ధారించుకునేవాళ్ళు. అయితే కూర్చొని ఉన్నప్పుడు రెండు చేతుల్ని చెంపలకు ఆనిస్తే ఆ వ్యక్తికి నిద్ర వస్తుందని అర్థం. ఏదైనా వింటున్నప్పుడు చెంపపై ఒక చేతి చూపుడు వేలు, గదిమ కింద బొటనవేలు పెట్టాడంటే అతనికి ఆ వ్యక్తి చెప్తున్న విషయం అర్థం కావట్లేదని, అయితే అతను దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని కూడా అర్థం. అమ్మాయిలు ఎక్కువగా అబ్బాయిల్ని చెంపపై కొడతారు. అంటే దానర్థం అవతలి వ్యక్తిని అవమానించడం. అలాగే చెంప చాలా సున్నితంగా ఉంటుంది, చేతికి సరిగ్గా అందుతుంది కాబట్టి దెబ్బ కూడా గట్టిగా తగులుతుంది కాబట్టి.